Hello all, welcome back to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు క్యాబేజ్ పప్పు ఏ విధంగా టేస్టీగా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా దీనికోసం అయితే 100 గ్రాముల కందిపప్పును తీసుకున్నాను. 100 గ్రాముల కందిపప్పుకి 200 గ్రాముల క్యాబేజీ తీసుకున్నాను. చూసారు కదా, ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. చింతపండు ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోండి. క్యాబేజ్ పప్పు చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం ఎస్టిమేషన్ ప్రకారం అన్నీ కరెక్ట్గా వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు. పప్పు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా నేను ఈ వీడియోలో చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పును తీసుకొని దాన్ని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు వేగించుకోండి. వేగించుకుంటే పప్పు బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేగించుకోండి. లో ఫ్లేమ్లో పప్పు మాడకుండా చూసుకోండి. స్పీడ్గా మీరు చేయాలి, ఇది స్లోగా చేస్తే పప్పు మాడిపోతుంది. ఈ విధంగా వేగించుకోండి. వేగించిన తర్వాత దీనిలో ఒక గ్లాసు నీళ్లు వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టండి. నానబెట్టిన తర్వాత మనం దీనికోసం సిద్ధం చేసుకున్నాం కదా, దీనిలో కావలసిన పదార్థాలన్నీ కూడా పక్కన పెట్టుకున్నాం కదా. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకోండి. చింతపండును కూడా నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే బాగా దాంట్లోనికి పులుసు అనేది బాగా ఉంటుంది. ఈ విధంగా నానబెట్టుకోండి. దానిని కూడా ఒక 5 నిమిషాలు నానబెట్టండి చింతపండుని కూడా. ఎప్పుడైనా మనం పప్పు వండుతున్నట్లయితే చింతపండు నానబెట్టుకోవాలండి. మెత్తగా ఉండే చింతపండు అయితే పర్వాలేదు, గట్టిగా ఉంటుంది, కొంతమందికి తెలియదు అనుకుంటా, అలాగే వేసేస్తారు. నానబెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుందండి. ఆ తర్వాత నానిన తర్వాత దీనిలో 2 గ్లాసులు నీళ్ళు వేయండి. 2 గ్లాసులు నీళ్ళు వేసిన తర్వాత దీనికోసం ముందుగా కట్ చేసుకున్న వాటి అన్నిటిని కూడా దానిలో వేయండి.
క్యాబేజ్, టమాటో, ఉల్లి, పచ్చిమిర్చి అయితే చెప్పాను కదా, మీ ఆప్షన్, కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాత కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు అయితే అప్పుడే వేయొద్దండి. కందిపప్పులో 2 గ్లాసులు నీళ్ళు వేసాం కదా, 2 గ్లాసులు నీళ్ళు వేసి ఇవన్నీ వేసిన తర్వాత చింతపండు కూడా వేసేసుకోవాలి. దీనికి 3 కుక్కర్ విజిల్స్ పెట్టండి. విజిల్స్ 3 రావాలి. మెత్తగా అవ్వలేనట్లయితే ఇంకొక 2 విజిల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. కారం మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చండి. కొంతమంది కారం ఎక్కువ తినరు, అలాగే ఉప్పు కూడా తినరు. కానీ ఉప్పు అయితే ఇప్పుడు వేయొద్దు. 3 విజిల్స్ వచ్చిన తర్వాత వేయండి ఉప్పు. చూసారా, 3 విజిల్స్ వచ్చేసాయి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఉంది. దీనిలో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి మీ రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఉప్పు ఒక 2 నిమిషాలు మరగనివ్వండి. ఆ నీటిని కొద్దిగా నీళ్ళు ఉన్నాయి, అవి కొద్దిగా ఇరగనివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తాలింపు వేసేయండి. తాలింపు వేస్తే చూసారా ఏ విధంగా ఉందో పప్పు, చాలా ఈజీగా అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మీరు ఒక బౌల్లోకి తీసుకోండి, సర్వ్ చేసేయండి. దీన్ని మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.